అందరికీ నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ గణేష్. ఎస్సీ గురుకులం వేతనం ఆలస్యం. చూడండి, ఇప్పుడు మనకు ఎన్నికలు వచ్చే టైంలో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? మన ప్రభుత్వం వస్తే ఒకటో తారీఖు రోజు ప్రభుత్వ ఉద్యోగులకు టకీ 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 మని పడతాయని చెప్పి అన్నారు. మరి ఎందుకు లేట్ అవుతా ఉన్నది చెప్పండి? రెగ్యులర్ కాంట్రాక్టు షార్ట్ టైం ఇబ్బంది, ఎదురుచూపులు, టోకెన్లు క్లియరెన్స్ కోసం పడిగాపులు, కుటుంబ పోషణ భారంగా మారిందని ఆందోళన. చూడండి, వీళ్ళకి వచ్చేదే ఏంటంటే దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు వస్తాయి కావచ్చు. అదైనా నెలకు కాదు, మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి వస్తాయి ఈ కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, గెస్ట్ ఫ్యాకల్టీ వీళ్ళకు. ఇక నిజం చెప్పాలంటే ఇందులో రెగ్యులర్ వాళ్ళు కూడా వీళ్ళకే వచ్చిపోతారు, అందరు గాడికే వచ్చారు. వీళ్ళకు నెల నెలకు శాలరీలు కనుక రాకపోతే వీళ్ళ కుటుంబ పోషణ ఏడపోవాలి? అప్పులు తెచ్చి కుటుంబాన్ని పోషించుకుంటే వచ్చేది నాలుగు నెలల నెలకు ఒకసారి జీతము. ఆ జీతం పైసలు అడ్డీలకే సరిపోవు. ఇక బాగుపడేది ఎన్నాడు? ఇక మన ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? ఒకటో తారీఖు వస్తే మన ప్రభుత్వంలో టకీ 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 అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖు నాడు జీతాలు ఇస్తా అన్నారు. మరి ఏది ఏడపోయింది? ఈ ఒకటో తారీఖు నాడు ఏమైంది? నన్ను కోసినా నా రూపాయి వెళ్ళది, నన్ను గోయిర్రి, ఏం పెంచుతామో చెప్పుర్రి అన్నవాటి. మరి ఎట్లా మరి తెలంగాణ రాష్ట్రం ఎట్లా అభివృద్ధి అవుతుంది సారు? ఇక గౌరవ మంత్రివర్యులు, ఇంకొక పెద్ద మంత్రి, పూజ్యులు, పెద్దలు, గౌరవనీయులు, మన పంచాయతీరాజ్ శాఖ మాత్యులు మన రీసెంట్గా ఒక మీటింగ్ పెట్టారు. దేని గురించి? పంచాయత్ సెక్రటరీల గురించి. ఇక అక్కగారు ఏమంటారు అంటే, పంచాయత్ సెక్రటరీలకు నిజంగానే వాళ్ళకు పని భారం ఉన్నది, మీరు మంచి పేరు తీసుకురావాలి అంటారు. ఓకే రైట్, మీరు చెప్పినట్టు తీసుకొద్దాము. కానీ ఇక వీళ్ళు ఏమంటున్నారు అంటే, గవర్నమెంట్కు మంచి పేరు తీసుకురావాలి, పనులేమో చేయాలి, కానీ మీరైతే బడ్జెట్ రిలీజ్ చేయకుర్రి, బడ్జెట్ రిలీజ్ చేయకుండా మాత్రం అన్ని పనులు చేయించుర్రి అని చెప్పి మనల్ని మాట్లాడుకొస్తా ఉన్నారు. మీరైతేనేమో అన్నిటికీ మంచి పేరు తీసుకురావాలి అని చెప్పండి, పని ఒత్తిడున్నా అని చెప్పండి, మొత్తానికైతే బడ్జెట్కి అయితే రిలీజ్ చేయకూరి, గ్రామ పంచాయతీలల్లో మాకు పోరు తట్టుకోలేకపోతున్నాం, రూపాయి కూడా బడ్జెట్ లేదు అని చెప్పుకొస్తా ఉన్నారు. నేను చెప్పాలంటే ఒక్కొక్క కార్యదర్శులు ఆ డెవలప్మెంట్ వర్క్ మీద కమ్సే కమ్ రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టున్నారు. బడ్జెట్ రాక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు వాళ్ళు. ప్రతి చిన్న ప్రాబ్లాన్ని కూడా వాళ్ళే చేసుకునే పరిస్థితి. గ్రామ పంచాయతీలలో అయితే బడ్జెట్ రిలీజ్ అవుడే లేదు.
ఈ స్థానికల ఎన్నికలు ఇన్నే పక్కన పెట్టేసారు. అవైతే అన్న బడ్జెట్ రిలీజ్ అయితే అంటే అవి పక్కన పెట్టేసారు. ఎక్కడేసిన గొంగలు గక్కడే ఉన్నది. ఎక్కడ ఉద్యోగుల పరిస్థితి ఎట్లున్నది అంటే ఇప్పుడు కుక్కలు చింపినా ఇస్తారాకు లెక్క అయిపోయింది ఈ ఉద్యోగుల పరిస్థితి. అందులో ఇంకా నిజంగా చూసుకున్నట్టయితే ఈ కార్యదర్శులకు సంబంధించిన ఉద్యోగం అయితే నిజంగా అధ్వానం తయారైపోయింది. సో గిసొంటి పరిస్థితి మన తెలంగాణలో దాపురించింది. ఇక మన వాళ్ళు అంటారు కదా, ప్రభుత్వానికి మంచి పేరు తేవాలి, ప్రభుత్వంలో ఉండాలి, మీరు మంచి పనులు చేయాలి అని చెప్పి పనులు వస్తూ ఉంటారు. మరి ఎట్లా చేస్తారు పనులు? బడ్జెట్ ఉంటేనే కదా చేసేది, బడ్జెట్ లేకపోతే ఎట్లా చేస్తారు? మీరు చెప్పండి గౌరవ మంత్రులు సీతక్క గారు, మీరు చెప్పండి. మీరు బడ్జెట్ రిలీజ్ చేయండి. రిలీజ్ చేసిన తర్వాత మంచి పనులు చెడు పనులు ఎట్లనో చేసి మీకు పేరు తీసుకొస్తారు, ఆదర్శ గ్రామ పంచాయతీ తీసుకొస్తారు వాళ్ళు. ఫస్ట్ మీరు బడ్జెట్ రిలీజ్ చేయండి. సమయానికి జీతాలు ఇవ్వడం లేదని ఎంప్లాయీస్ ఆందోళన. రాష్ట్రంలో ఎస్సీ బీసీ మైనార్టీ కుల గురుకులాల వేతనాలు విడుదల చేసే చేసిన ప్రభుత్వం ఎస్సీ గురుకులాలను మరిచింది. పన్నెండో తేదీ వచ్చిన జీతాలు రాకపోవడం ఎంప్లాయీస్కు కుటుంబ పోషణ భారంగా మారింది. కాంట్రాక్టు రెగ్యులరేషన్ పార్ట్ టైం ఎంప్లాయీస్ ఇలా అందరి పరిస్థితి ఇలానే ఉన్నది. చూడయ్యా, ఇలా రెగ్యులర్ ఉంది కూడా ఇదే పరిస్థితి అట. దాదాపు ఎనిమిది వేల మంది ఉద్యోగులు ఉన్నారు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ గెస్ట్ ఫ్యాకల్టీ దాంట్లో. పోయిన మూడు నెలల జీతం ఏం చేశారు? ఏప్రిల్ రిలీజ్ చేసారు. మళ్ళా బడ్జెట్ రిలీజ్ చేసినా కానీ టోకెన్లు జారీ చేసేట్లా అలసత్వం. చూడు గిసోని పరిస్థితి తయారైంది. ఏదేమైనా చూడిగో ఈ ఉద్యోగులది ఎట్లున్నదంటే ఈ ఉద్యోగం చేసే కంటే బయట ఏమైనా కూలినాలు చేసుకొని బతుకుర్రా బాబు, బతుకుతా నయమని బాబు అనిపిస్తుందట. చాలామంది విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అట్లాంటి పరిస్థితి తెలంగాణలో తయారైపోయింది.